ఏకాభిప్రాయం కుదరలే, టీపీసీసీ చీఫ్ నియామకం, మంత్రివర్గ విస్తరణ మరింత జాప్యం, ఆషాఢం లోపు లేనట్టే ఖర్గే రాహుల్ తో రేవంత్ చర్చలు, తుది నిర్ణయం తీసుకొని అధిష్టానం వారం తర్వాత మళ్లీ భేటీ, ఖర్గే రాహుల్ సమక్షంలో కాంగ్రెస్ లో కే కేశవరావు చేరిక, చివరి శ్వాస వరకు కాంగ్రెస్ లోనే ఉంటా అంటూ, చివరి శ్వాస వరకు ఉంటా అన్నాడు అంటే ఇక రేపో మాపో మళ్ళీ సర్దుకున్నట్టే బుట్ట. వీళ్ళందరూ ఇట్లనే చెప్తారు. అంటే వాళ్ళకి ఏంటంటే ఆ చెప్పడానికి అది అవసరం కాబట్టి ఆ సందర్భానికి పార్టీ మారేటప్పుడు అటు పోయినప్పుడు అట్లనే చెప్పిండు, ఫస్ట్ కాంగ్రెస్ లో ఉన్నప్పుడు కూడా అట్లే చెప్పిండు, తర్వాత బీఆర్ఎస్ లోకి వచ్చినప్పుడు అట్లే చెప్పిండు, మళ్ళీ ఇవాళ కూడా అదే చెప్తా ఉన్నాడు. ఎందుకంటే ఇట్లా చెప్పకపోతే పదవి ఇయ్యరు వీళ్ళకు, ఇట్లా చెప్పకపోతే వీళ్ళకి అవకాశం ఇయ్యరు, అందుకోసమే ఈ రోజు ఆ మాట చెప్తారు. ఇక తర్వాత మళ్ళీ ఒక్కసారి కాంగ్రెస్ అధికారంలోంచి వెళ్ళిపోయింది రాష్ట్రంలో అనగా మళ్ళా ఫస్ట్ బెర్త్ వీళ్ళే కన్ఫర్మ్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు, వీళ్ళే పక్క జరుగుతారు. సో కొత్త అధ్యక్షుడి నియామకము, రాష్ట్ర మంత్రివర్గ విస్తరణ వాయిదా పడ్డాయి. ఆషాఢంలోపే పిసిసి చీఫ్ ని నియమించడంతో పాటు మంత్రివర్గ విస్తరణ కూడా ఉంటుందని అందరూ భావించగా కాంగ్రెస్ మార్కు రాజకీయం తెరపైకి వచ్చింది. టీపీసీసీ చీఫ్ నియామకం, మంత్రివర్గ విస్తరణకు ముహూర్తం దాదాపు ఖరారైన తర్వాత వాయిదా పడింది. ఈ అంశాలపై పార్టీ నేతల మధ్య ఏకాభిప్రాయం కుదరలేదని సమాచారం. ఈ క్రమంలోనే బుధవారం వెలువడాల్సిన నిర్ణయం మరికొన్ని రోజులు వాయిదా పడినట్లు తెలుస్తోంది. టీపీసీసీ అధ్యక్షుడి నియామకం, మంత్రివర్గ విస్తరణ పైన ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ తో CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి అంటూ ఇక వీళ్ళందరి మధ్య అభిప్రాయం అంటే ఏకాభిప్రాయం రాకపోవడం చేతనే ఇది ఆపుతున్నట్టుగా ఇక్కడ చెప్తా ఉన్నారు. సో ఇక్కడ వచ్చిన సమస్య ఏంటంటే ముఖ్యంగా కాంగ్రెస్ అంటేనే గ్రూపులు, వర్గాలు, రకరకాల ఇష్యూస్ కనిపిస్తా ఉంటాయి. ఏమనంటే అంతర్గత ప్రజాస్వామ్యం మాది అని చెప్తారు కదా, ఆ అంతర్గత ప్రజాస్వామ్యం పేరిట ఎవరికి నచ్చిన అభిప్రాయం వాళ్ళు ఇస్తా ఉంటారు, ఎవరికి నచ్చిన వాళ్ళు లాబింగ్ చేయిస్తా ఉంటారు. సో దాని వల్లనే అక్కడ ఇబ్బందులు వస్తా ఉంటాయి తప్ప ఇక్కడ ప్రాంతీయ పార్టీలలో ఈ ఇష్యూస్ ఉండవు. ఎందుకంటే అధ్యక్షులు వాళ్ళే ఉంటారు, అవసరమైన వర్కింగ్ ప్రెసిడెంట్ పెట్టుకుంటారు, ముఖ్యమంత్రి ఎవరు ఉండాలో కూడా డిసైడ్ చేసుకుంటారు కాబట్టి అట్లా ఉంటది. కానీ ఇక్కడికి వచ్చేసరికంటే మాత్రం జాతీయ పార్టీలలో ఇబ్బందులు ఉంటాయి. ఇది 11th పేపర్లు ఉండాలి కదా. అక్కడ ఇచ్చే నెంబర్ ఏదైతే ఉంటుందో ఆ నెంబర్ వీళ్ళు ఉంటలేదు ఓసారి. సో ఏకాభిప్రాయం వస్తలేదు కాబట్టి మేము ఇట్లా చేసినామని చెప్పడానికి ఇది మా అట్లే మంత్రివర్గ విస్తరణ కూడా అందుకోసమే పోస్ట్ పోన్ చేసినట్టుగా చూపించిండ్రు. సో ఒకసారి చూద్దాం.
ఇగో ఇన్ఛార్జ్ దీపదాస్ మున్షీలు 2 దఫాలు సమావేశమై చర్చలు జరిపిన సంగతి తెలిసిందే. ఆ సమావేశాల్లో రూపొందించిన జాబితాలోని పేర్లపై రాష్ట్ర పార్టీ ముఖ్య నేతల అభిప్రాయాలను దీపదాస్ మున్షి తీసుకున్నారు. ఖర్గే రాహుల్ తో మంగళ లేదా బుధవారం సీఎం రేవంత్, డిప్యూటీ సీఎం భట్టి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, దీపదాస్ మున్షీలు సమావేశమై చర్చించి తుది నిర్ణయం తీసుకుంటారని వార్తలు వచ్చాయి. అయితే బుధవారం ఉదయం వరకు సీఎం సహా నలుగురికి ఢిల్లీ నుంచి పిలుపు రాలేదు. బుధవారం రోజంతా అధికారులతో సమీక్షలకు సీఎం రేవంత్ రెడ్డి ప్రణాళిక కూడా వేసుకున్నారు. కానీ బీఆర్ఎస్ ఎంపీ కేశవరావు కాంగ్రెస్ లో చేరిక సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డిని అధిష్టానం బుధవారం హుటాహుటిన ఢిల్లీకి పిలిపించింది. మధ్యాహ్నం ఢిల్లీ చేరుకున్న సీఎం పార్టీలో కేకే చేరిక తర్వాత ఖర్గే, రాహుల్, కేసీ వేణుగోపాల్ తో సమావేశమై చర్చలు జరిపారు. పార్టీ అగ్రనేతలతో రేవంత్ రెడ్డి కొంతసేపు అంతరంగికంగానూ సంభాషించారు. చర్చల్లో మంత్రివర్గ విస్తరణ, పిసిసి అధ్యక్ష పదవిపై ఇంకా చిక్కుముడులు ఉన్నాయని గ్రహించిన అగ్రనేతలు మరోమారు భేటీ కావాలన్న నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తోంది. టీపీసీసీ చీఫ్ నియామకం, మంత్రివర్గ విస్తరణ ఒకదానికొకటి ముడిపడి ఉన్నాయి. దీంతో ఈ రెండు అంశాలపైన మరోసారి సమావేశం అవ్వాలన్న నిర్ణయానికి వచ్చినట్లు పార్టీ వర్గాలు చెప్తున్నాయి. వారం తర్వాత భేటీ అయ్యే అవకాశం ఉన్నట్లు సమాచారం. కాగా బుధవారం భేటీ అనంతరం ఖర్గే బెంగళూరుకు పయనం అవ్వగా కేసీ వేణుగోపాల్ కేరళ వెళ్లినట్లు సమాచారం. ఖర్గే నివాసంలో చర్చల సమయంలో పిసిసి పదవి ఆశిస్తున్న నేతలు మధు యాష్కి, మహేష్ కుమార్ గౌడ్, సంపత్ కుమార్, బలరాం నాయకులతో పాటు మంత్రివర్గంలో స్థానం ఆశిస్తున్న వాకిటి శ్రీహరి అక్కడే ఉన్నారు. ఇక మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి రేవంత్ రెడ్డి కంటే ముందే ఖర్గేను కలిసి వెళ్లిపోయారంటూ పూర్తిగా ఏకాభిప్రాయం రాకపోవడం.
అయితే ఇక్కడ చూడండి, congress లో ఉన్న సమస్య ఏంటంటే